మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి రెక్కల కింద దాచి మరొక రోజు అంతంలో గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక. నిన్నటి దినాన పద్దెనిమిది అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు యెహోషువ గ్రంథము పంతొమ్మిది అధ్యాయాన్ని మనం చదువుకొని ఆ వాక్య భాగాన్ని మనం చూసుకుందాం. పద్దెనిమిది అధ్యాయంలో యెహోషువ ఇజ్రాయెల్ ప్రజల్లో మూడు గోత్రాల వారు యొర్దాను అవతల స్వాస్థ్యం పంచుకున్నారు. ఈ తర్వాత మిగిలిన గోత్రం వారు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నారు, మీరు ఎందుకు తడువు చేస్తున్నారు? దేవుడు ఇస్తానన్న స్వాస్థ్యాన్ని మీరు స్వాధీనపరచుకోవాలి కదా. అక్కడ మిగిలిన వారిని కూడా తోలివేసి మీరు ఆ దేవుడు ఇస్తానన్నదే కదా, మీరు ఎందుకు తడువు చేస్తున్నారని చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళందరూ కూడా స్వాధీనపరచుకోవడానికి ఆ సరిహద్దులన్నీ కూడా సరిహద్దులను కూడా కొలుసుకొని ఏ ఏ ప్రాంతాలు ఏ ప్రదేశాలు ఉన్నాయి, ఏ ప్రదేశాలు ఏ అడవులు ఉన్నాయో, కొండలు ఉన్నాయో, గుట్టలు ఉన్నాయో అన్ని కూడా కొలతలు వేసుకొని రమ్మని చెప్పి పంపించినప్పుడు ఆ కొలతలు వేసుకుని రావడానికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ కొలతలన్నీ తీసుకొని వచ్చిన తర్వాత దాని ప్రకారంగా ఇప్పుడు యెహోషువ వారందరూ కూడా స్వాస్థ్యాన్ని పంచిపెడుతూ వస్తున్నాడు. స్వాస్థ్యాన్ని పంచిపెడుతున్న దాంట్లో మొదటి మొదటి వారిలో బెన్యామీ గోత్రికులకు బెన్యామీ గోత్రికులకు ఆ స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. బెన్యామీ గోత్రికుల తర్వాత మిగతా పంతొమ్మిది అధ్యాయంలో మిగతా ఆరు గోత్రాలు కూడా ఉన్నాయి కదా, వారందరూ కూడా స్వాస్థ్యాన్ని పంచిపెడుతూ ఆ వంతు చీట్ల ప్రకారం దాన్ని ఇచ్చాడు. హద్దులన్నీ వేసాడు. హద్దులన్నీ వేసిన తర్వాత వంతు చీట్ల ప్రకారం నాకు ఇది వచ్చింది, నాకు అది రాలేదు, నాకు అలా అలా వాళ్ళంటే ఇష్టం వీళ్ళంటే ఇష్టం లేదని లేకుండా చీట్ల ప్రకారంగా వారికి వంతులు ఇచ్చాడు. చూడండి, అది పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలో రెండో వంతు చీటి షిమ్యా షిమ్యోనీయుల పక్షముగా అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనీయుల గోత్ర పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యము యూదా వంశముల స్వాస్థ్యము మధ్య ఉండెను. వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బేర్షెబా, షెబా, మెలాదా, హజర్షువాలు, బాలా, ఎజెము, ఎల్దోదువా, ఎల్ ఎల్ ఎల్తాలోదు, బేతూలు, హోర్మా, సిగ్లకు, బెతా బెతర్మాబోదు, హజర్సూసా, బెత్లాబా హో బెత్లబాయోతు, షారాహేను అనునవి. వాటి పల్లెలు పోగా పదమూడు పట్టణాలు. అయిను, రిమోను, ఎతేరు, అషానును అనునవి. వాటి పల్లెలు పోగా నాలుగు పట్టణాలు నాలుగు పట్టణములు. దక్షిణమున రామాతును, బాలత్పేయేరును బాలత్పేరు వరకును ఆ పట్టణంలో చుట్టుకొని ఆ పల్లెలనివి. అవి షిమ్యోనీయుల షిమ్యోనీయుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము. షిమ్యోనీయుల స్వాస్థ్యము యూదా వంశముల వంతులోని భాగము, యూదా వంతులు యూదా వంశస్థుల వంతులోని భాగము. ఎలా అనగా యూదా వంశస్థుల భాగం వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థ్యము నడుమను షిమ్యోనీయుల స్వాస్థ్యము పొందిరి. మూడవ వంతు చీటి వారి వంతు చొప్పున జెబూలూనీయులు పక్షముగా వచ్చెను. వారి వారి స్వాస్థ్యము వారి స్వాస్థ్యము సరిహద్దు శారాదా వరకు సాగెను. వారి సరిహద్దు పడమటి వైపునకు మలాదా వరకును దుబ్బాషా వరకును సాగి ఎక్మేయూము వరకును ఎదురుగానున్న ఏటి వరకును వ్యాపించి శారాదు నుండి సూర్యోదయ సూర్యోదయ దిక్కు కిస్లోతాబోరు సరిహద్దు వరకు తాబేరాతు నుండి యాపియా వరకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గెత్తాహేపేరునకు పేరు వరకు ఇత్కా షీను వరకును సాగి నేయా వరకు వ్యాపించు రిమోదానునకు రిమోదానునకు పోయెను. దాని సరిహద్దు హన్నాతో వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడి నుండి యెఫ్తాయేలు లోయ నిలిచెను. కట్టాతు, నహాలాల, షిమ్యోను, ఇదాల, బెత్లెహేము అను పట్టణములు అను పన్నెండు పట్టణములు వాటి పల్లెలను ఆ పట్టణములను వాటి పల్లెలను వాటి వంశస్థులను జెబూలూనీయులకు జెబూలూనీయులకు కలిగిన స్వాస్థ్యములు. హల్లెలూయా. నాలుగవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దులు యెజ్రెయేలునకు కిస్లెతో కిసెల్లోతు, షూనేము, హపారాయిము, షియోను, హరార హనా అనాహారాతు, రబ్బీతు, కిష్యోను, అబేసు, రెహేమె రేమేతు, ఎన్గన్నీము, ఎన్హద్ద, బెత్ బెత్పస్సు బెత్పస్సెసు అను పట్టణము అని స్థలముల వరకు సాగి తాబోరు, షహాషీమ, మే బెత్షెమెషు అను స్థలములను దాటి యొర్దాను వరకు వ్యాపించి వాటి పల్లెలు గా వాటి పల్లెలు గాక పదమూడు పట్టణములు వారికి ఆయను. అవి వాటి పల్లెలను కూడా వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల గోత్రములకు కలిగిన స్వాస్థ్యం. ఐదవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆషేరీయులు పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు హెల్కా, తుహాలి, బేతేను, అక్షాపు, అబెల్మేతు వరకు అబెల్మే వరకు హామాదు మిషేనుయుల పట్టణంలో అది కర్మేలు వరకును షిహోర్లీబాత్ షిహోర్లీనాబాతు వరకు సాగి తూర్పు దిక్కున బెత్హాగో గోను వరకు తిరిగి జెబులోను భాగమును యెఫ్తాయేలు లోయను దాటి బెత్షెమెషునకు నెయ్యేలునకు ఉత్తర దిక్కున పోవచ్చు ఎడమ వైపున అది కాబూలు వరకును హెబ్రోను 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 రెహాబు, హొమ్మోను, కానా పెద్ద సీదోన్ల వరకును వ్యాపించెను. అక్కడ నుండి సరిహద్దు రామా వరకును కోటగల సోరాను పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి తిరిగి హోసా వరకు హోసా వరకును వారికి సాగి అక్కడి నుండి అక్జీబు సరిహద్దును సరిహద్దును బట్టి సముద్రపు వరకు సాగెను. ఉమ్మా, అపేకు, రెహాబు వారి పల్లెలను కూడా అవి ఇరవై రెండు పట్టణములు వాటి పల్లెలను కూడా ఆ పట్టణములు వారి వంశముల చొప్పునను ఆషేరీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యం. ఆరో వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీయులకు నఫ్తాలీల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు హేలేపును జయన్నానీములోని సింధూరవనము అదా అదామీముల కను కనుమను ఎబ్నేయేలునకు ఎబ్నేయేలును మొదలుకొని లక్కుము వరకు సాగి అక్కడి నుండి పడమరగా అజంతో బయో బోరు వరకు వ్యాపించి అక్కడి నుండి హుక్కా వరకును హుక్కోకు వరకు దక్షిణ దిక్కున జెబూలును పడమట ఆషేరును దాటి తూర్పు యొర్దాను వద్ద యూదా వరకును వ్యాపించెను. కోటగల పట్టణము లేవనగా జిద్దీము, జేరు, హమ్మాతు, రక్కతు, కిన్నేరెతు, ఆదామా, రామ, హాసోరు, కేదేషు, ఎద్రేయి, హెన్హోసూరు, ఇరోను, మిగ్దేలు, హోరాము, బెతానాతు, బెత్షెమెషు అను అనునవి వాటి పల్లెలుగాక పంతొమ్మిది పట్టణములు. ఆ పట్టణములు ఆ పట్టణములను వాటి పల్లెలను వాటి వంశముల చొప్పున నఫ్తాలీ నఫ్తాలీల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యం. ఏడవ వంతు చీటి వారి వంశముల చొప్పున దానీయుల పక్షమున వచ్చెను. వారి స్వాస్థ్యపు సరిహద్దు జొరియా, ఎష్షాయేలు, ఈర్షెమెషు, షేల్ షేల్బోను, అయ్యాలోను, యోతా యోతాయేలోను, తిమ్నా, ఎక్రోను, ఎత్తేకే, గిబ్బేతోను, బాలాతా యూదు బాలాతా యెహూదు, బెన్నేబేరా వరకు బెన్నేబెరాకు గత్రిమ్మోను, మేరా మెయర్కోను, రక్కోను, యాపో అను స్థలములకు వ్యాపించెను. దానియేలు సరిహద్దు వారి యొద్ద నుండి అవతలకు వ్యాపించెను. దానియేలు బయలుదేరి షీలము మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకొని కొల్లపెట్టి స్వాధీనపరుచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును బట్టి ఆ షీలేమునకు దాను అను పేరు పెట్టిరి. ఆ దాని పల్లెలు కాక దాని పల్లెలు కాక ఆ పట్టణములు వారి వంశముల చొప్పున దానియేలు గోత్రములకు కలిగిన స్వాస్యం. సరిహద్దులను బట్టి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచిపెట్టుట ముగించిన తరువాత ఇశ్రాయేలీయులు నూను కుమారుడు యెహోషువకు స్వాస్థ్యమిచ్చిరి. యెహోవా నూను కుమారుడు యెహోషువకు స్వాస్థ్యమిచ్చిరి. యెహోవా సెలవిచ్చిన దాన్ని బట్టి వారు అతడు అడిగిన పట్టణమును అనగా ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశంలోను తిమ్నా తెర్సహు తెర్సహును అతనికి ఇచ్చిరి. అతడు పట్టణమును కట్టించి దానిలో నివసించెను. యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడు యెహోషువ ఇశ్రాయేలు గోత్రముల యొక్క పితరుల కుటుంబంలోని ముఖ్యులు షిలోహులున్న ప్రత్యక్ష గుడారం వద్ద యెహోవా సన్నిధిని చీట్ల వలన పంపకము పంపకము చేసిన స్వాస్థ్యములు ఇవి. అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి. హల్లెలూయా. పంతొమ్మిదో అధ్యాయం వరకు కూడా ఆ వారు వారి వారి స్వాస్థ్యములన్నీ కూడా వారి స్వాస్థ్యములన్నీ కూడా దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో, దేవుడు ఏ మాట చెప్పాడో, దేవుని మాట ప్రకారం అయితే దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని అక్కడ ఈ వంతు చీట్ల ప్రకారం మొత్తం కూడా యెహోషువ పంచిపెట్టాడు. యెహోషువ వారి వారికి వారి స్వాస్థ్యాలన్నీ కూడా ఇచ్చాడు. వారి స్వాస్థ్యములు ఇచ్చిన తర్వాత, వారి ప్రదేశాలన్నీ పంచిపెట్టిన తర్వాత అప్పుడు వారికి దేవుడు ఇస్తానని వాగ్దానం అనేది ముగిసింది. దేవుడు మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన దాన్ని స్వతంత్రించుకోవాల్సిన అవసరత అయితే మనకే ఉంది. ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు, మీరు లేండి, ఎందుకు సమయాన్ని తాత్సారం చేస్తున్నారు, మీరు వెళ్ళి ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. వీరు అంటా ఉన్నారు కొంతమంది, అయ్యో అక్కడ ఇనపరథాలు ఉన్నాయ్యా, అక్కడ ఉన్న పెద్ద జనం ఉన్నారయ్యా, అనాకీలు ఉన్నారయ్యా అంటే కాలేబు అంటున్నాడు, అక్కడ అనాకీలే ఉండొచ్చు, పెద్దవారే ఉండొచ్చు, నాకు నలభై సంవత్సరాల వయసులో ఎంత అయితే బలం ఉందో ఈ రోజు కూడా అంతే బలం ఉంది. ఆ బలం ఎవరు ఇచ్చారో నాకు దేవుడే ఇచ్చాడు. నాకు దేవుడు సహాయం చేసి దేవుడు నన్ను నిలబెడతాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. మనం చేసే పని అంతట్లో కూడా సహాయం చేసే దేవుడు. మన బలమును చూసుకొని, మన శక్తిని చూసుకొని మనం నీరసంగా ఉన్నాం అనుకో, మనం ఏది కూడా స్వాస్థ్యాన్ని పొందుకోలేం. దేవుడు స్వాస్థ్యం ఇస్తున్నాడు, దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నమ్మదగిన దేవుని పక్షాన మనం ఉండి గొప్ప కార్యాలు చేసేవారిగా ఉండాలి. ఉన్నతమైన కార్యాలు దేవుని పక్షాన చేసేవారిగా ఉండాలి. ఆయన మనం యుద్ధం చేస్తుండగా వడగండ్ల చేత ఆయన యుద్ధం చేసి మన పక్షాన ఆయన పోరాటం చేస్తాడు. మనం కూర్చొని నిలబడి ఆ నిలబడి అక్కడే నిలుతూ చూస్తున్నాం అనుకో, సోమరుల వలె అయిపోతాం. పంట కాలాన్న కోత కాలాన్న అందరూ పంట కోసుకుని వెళ్తా ఉంటే మనం మాత్రం నిరుత్సాహంతో ఏడుస్తూ ఉంటాం, నిరుత్సాహంతో బాధపడుతూ ఉంటాం. అదే పంట కోత పంట వేసే కాలంలో మనం పంట వేసామనుకో, ఎవరి మీద ఆధారపడి వేయాలి? దేవుని మీద ఆధారపడి వేయాలి. దేవుని మీద ఆధారపడి మనం వేసామనుకో దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అలాగే ప్రజలందరికీ కూడా స్వాస్థ్యం ఇచ్చాడు. ప్రజలందరికీ కూడా నిజానికి దేవుడు ఒక మాట తలుచుకుంటే ఆ ప్రజలందరూ ఒకే ఒక్క యాత్రతో చంపేసి ప్రజలందరూ కూడా తీసుకెళ్లి ఆ కనాను దేశంలో చేర్చొచ్చు. ఆయనకి అంత శక్తిమంతుడు, సర్వభూమి ఆయనే, సర్వజనులు ఆయన సృష్టించేవారు. కానీ అలా చేయలా. మనుషులందరికీ కూడా జై జీవితం ఇవ్వడానికి, దేవుని ఆత్మను వారిలో నింపడానికి దేవుడు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. ఆయన శక్తిని, బలాన్ని, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చాడు. కాబట్టి ఆ ఆత్మ దేవుడు ఇచ్చిన ఆత్మ కాబట్టి మనం చేసే ప్రతి పోరాటంలో కూడా దేవుడు సహాయాన్ని అందుకొని ఆ ప్రతిదాన్ని కూడా మనం ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో, ఏం చేయాలో అన్ని కూడా దేవుడు నేర్పిస్తూ ఆయన బలాన్ని పొందుకుని ఆయన ఆత్మను పొందుకుని అన్న వాక్య ప్రకారం మనం జీవించినట్లయితే ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సహాయం చేసి జీవి జీవితాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. అటువంటి కృప, అటువంటి దయ, అటువంటి పరిస్థితులన్నీ కూడా దేవుడు మనకి కలగజేయను కాక. అలాగే ఆ రోజు ఆ ప్రజలందరికీ కూడా ఎలాగైతే స్వాస్థ్యం ఇచ్చాడో దేవుడు మనకి కూడా స్వాస్థ్యం ఇస్తానన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను వెళ్తున్నాను, మీకు స్థలం సిద్ధం చేయడానికి వెళ్తున్నాను అంటున్నాడు. స్థలం సిద్ధం చేయడానికి వెళ్ళిన ఆ దేవుడు మనకి స్థలాన్ని సిద్ధం చేయడానికి వెళ్తూ ఉండగా మనం ఆయన పాదాలు పట్టుకొని లోకాన్ని జయించిన వారిగా ఉండాలి, లోక జీవితాన్ని జయించిన వారిగా ఉండాలి. లోకంలో ఎన్నో రకాల శోధనలు, ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల బంధువుల ద్వారా, చుట్టాల ద్వారా, ఇరుగు ద్వారా, పొరుగు ద్వారా ఎన్నో రకాల వ్యవస్థ అన్నిట్లో కూడా ఆ లోకంలో చచ్చిన వారిగా ఉండాలి, ప్రభులో బ్రతికిన వారిగా ఉండాలి, ప్రభు ఆత్మను పొందుకొని అన్నిటి కూడా జయించిన వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు అన్ని విషయాలు మనకు సహాయం చేసి ఆయన కృపతో మమ్మల్ని నింపి ప్రతి విషయంలో వదిలి చేసి అన్ని జయ జీవితాన్ని మనకి దేవుడు దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించును గాక. దేవుని ఆత్మాభిషేకంతో మనం నింపబడదుము గాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహాగణుడ, మహోన్నతుడ, గొప్పవాడ, మీకు వందనాలు తెలుసు. దీవించి ఆశించి మీ సన్ని తోడుగా నడిపించి సహాయం తెచ్చమని ఆ వాక్యం విన్న చూసిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించిన వంతు చెట్లు చొప్పున ఎవరికి వివాదం లేకుండా నాయన పంచిపెట్టిన విధానం నాయన పయా వారి హద్దులు వేసుకుని రాగా ప్రభా హద్దుల ప్రకారం నాయన యా చిట్లు వేశారు నాయన. మీకు స్తోత్రం నాయన. మీ కృపతో దయతో జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని అన్ని విషయాలు మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొని సరే తోడుగా నడిపించి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.